mesha rasi వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తిరీత్యా అదనపు బరువు బాధ్యతలు, కొన్ని విమర్శలు ఎదుర్కొనే విధంగా పరిస్థితులు ఉంటాయి. జాగ్రత్త వహించండి. కొన్ని కార్యక్రమాల నిమిత్తం దూర ప్రాంత ప్రయాణాలు కలిసి వస్తాయి. దైవ చింతన కలిగి ఉంటారు. దైవ దర్శనం చేసుకోవాలన్న ఆలోచనలు ముడిపడతాయి. కుటుంబ సమేతంగా చేసే యాత్రలు ఉపయుక్తంగాను ప్రయోజనకరంగాను మారతాయి. అన్య భాషల పట్ల ఆసక్తి కనబరుస్తారు. నేర్చుకోవాలన్న ప్రయత్నం చేయగలుగుతారు. కొత్త కోర్సులు, కొత్త సబ్జెక్టుల పట్ల ఆకర్షితులవుతారు. నేర్చుకోగలిగితే మన వృత్తికి, మన యొక్క ఉద్యోగానికి ఉపయోగపడుతుంది. మన వ్యాపార నిమిత్తం కూడా కలిసొచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి అన్న నేపథ్యంలో కొన్ని కొత్త కార్యక్రమాలకి శ్రీకారం చుట్టగలుగుతారు. గతించిపోయిన వారి జ్ఞాపకార్థం చలివేంద్రాలను ఏర్పాటు చేయాలన్న ఆలోచనలు ముడిపడతాయి. సంఘసేవా కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొనగలుగుతారు. శుభకార్యాది విషయ వ్యవహారాలలో నెమ్మదిగా వ్యవహరిస్తున్నారంటూ ఇంట్లో వాళ్ళ యొక్క వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయాలు మీ కాస్త చికాకు కలిగించడం, మానసికంగాను శారీరకంగాను ఒత్తిడిగా మారే విధంగా పరిస్థితులు ఉంటాయి. బయట వాళ్ళ కన్నా కూడా నా వాళ్ళు, నా ఇంట్లో శుభకార్యానికి నేను టైంని గాని ధనాన్ని గాని అదే విధంగా కేటాయిస్తున్నాను, ఎక్కడా ఏమీ లోపం చేయట్లేదు, కానీ నా దగ్గర ఉన్నటువంటి ధనం ఇంత మాత్రమే, ఇంతకు మించి నేను ఎలా ఖర్చు పెట్టగలుగుతాను అన్న నేపథ్యంలో మీ మాటలు గాని ఉన్నటువంటి వాస్తవిక పరిస్థితులు గాని ఎవరు వినిపించుకోవడానికి గాని శ్రద్ధ వహించడానికి గాని అవకాశం ఇవ్వకుండా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. జాగ్రత్త వహించండి. కొన్ని కార్యక్రమాల నిమిత్తం రుణాలను తీసుకునే విధంగా పరిస్థితులు ఏర్పడతాయి. స్నేహితుల సహాయ సహకారాలు పూర్తి స్థాయిలో లభిస్తాయి. దూర ప్రాంత బంధువుల నుండి విశేషమైన శుభవార్తని వినగలుగుతారు. విదేశీ ప్రయత్నాలు కలిసి వస్తాయి. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనుకూలమైనటువంటి అంశాలు ఏర్పడతాయి. చిన్న వ్యాపారాలు ప్రారంభించాలన్న ఆలోచనలు ముడిపడతాయి. తాత్కాలిక వ్యాపారాలు, చిన్న పొన్న పరిశ్రమల్లో చేరాలని చేసే ప్రయత్నాలు కలిసి వస్తాయి. నూతన కార్యక్రమాలు శుభకార్యాలలో విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. కొంతమంది సహాయ సహకారాలు మాత్రం మీరు ఎంతగా నిరీక్షించినప్పటికీ కూడా ఏమాత్రం మీకు అందకపోవచ్చు. నిరాశ నిస్పృహ ఎదురయ్యే అవకాశం ఉంది. జాగ్రత్త వహించండి. అగ్ని ప్రమాదాలు ఏర్పడే అవకాశం ఉంది. అప్రమత్తంగా ఉండండి. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో విజయాన్ని సాధించగలుగుతారు. జాగ్రత్తగా చదువుకొని ఎవరి మాటలు వినకుండా టైం వేస్ట్ చేయకుండా మీ పనేదో మీరు చేసుకోగలిగితే అన్ని విధాలుగా బాగుంటుంది. ఎవరో ఏదో సలహా ఇస్తారు లేదా ఇతరితర అంశాలు ఉపయోగపడతాయి. మనం వెళదాము, కాస్తంత అక్కడ కూర్చోగలిగితే మనకేదైనా ప్రయోజనకరమైనటువంటి అంశాలు ఉంటాయేమో అన్న నేపథ్యంలో మీ ఆలోచనలు ఉంటాయి. చివరాఖరికి ఆఖరి నిమిషంలో అవన్నీ క్యాన్సిల్ అయిపోవడము, మీకు ఉన్న టైం కూడా వేస్ట్ అయిపోవటం అనేది సంభవించవచ్చు. అప్రమత్తంగా ఉండండి. ఈ వారం mesha rasi వారికి కలిసొచ్చే రంగు ఎరుపు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య ఎనిమిది. ప్రతిరోజు ప్రతినిత్యం లింగాష్టకాన్ని పఠించండి. ఏదైనా శైవ క్షేత్రంలో మహాశివరాత్రి పర్వదినం నాడు అమృత మహాపాశుపత హోమాన్ని జరిపించి శివపార్వతుల కళ్యాణాన్ని వీక్షించండి. రుద్రాభిషేకం చేయించుకోగలిగితే విశేషమైనటువంటి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. చేతికి కుబేర పాశుపత కంకణాన్ని ధరించండి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ కప్పు సాంబ్రాణి దైవికం పొడితో రోజు ధూపం వేయండి. ప్రత్యేకించి సాయంత్రం వేళ వేసుకోగలిగితే ఇంట్లో ప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. అందరూ కలిసికట్టుగా కూర్చొని సంతోషంగా నవ్వుకొని భోజనం చేసి ఎన్నో సంవత్సరాలైనటువంటి భావన ఏర్పడుతుంది. ఈ యొక్క పరిస్థితి ఏర్పడడానికి కాను అనేక రకాల దోషాలు గాని గాలులతో ఇబ్బంది పడటం, ఇంటికి రాగానే ఒక రకమైనటువంటి అప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పడటం, కాస్తంత మనసుకి చికాకు కలిగించే అంశాలు ఏర్పడటం, క్రమేణా ఇవన్నీ తొలగిపోతాయి. సాయంత్రం పూట ప్రత్యేకించి ఈ యొక్క ధూపాన్ని వేయండి, అన్ని విధాలుగా బాగుంటుంది.